శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా గురు సమాశ్రయణము అనేటువంటి అధ్యాయములోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, మాస్టర్ గారు తన ప్రాక్పశ్చిమ సమన్వయ యాత్రను ముగించుకొని వచ్చిన కొద్ది రోజులకు మద్రాసులో సాగర తీరమున వారిని సన్మానించుచు ఒక సభ ఏర్పాటయ్యనని వింటిని. ప్రముఖ సినీ నటి భానుమతి గారి తండ్రి శ్రీ బొమ్మినేని వెంకట సుబ్బయ్య గారు మాస్టర్ ఎంఎన్ గారి శిష్యులు. తండ్రి నుండి వారసత్వముగా ఈమె మాస్టర్ సివివి యోగ ప్రార్థనలను స్వీకరించెను. మొట్టమొదటిసారిగా ఈ యోగమును పశ్చిమ ఖండవాసులకు అంటించి అందులకు గాను ఆమె మాస్టర్ గారిని సన్మానింప సమకట్టినది. ఆ సభలో ప్రముఖ నటులు శ్రీ సాక్షి రంగారావు, శ్రీ అల్లు రామలింగయ్య పాల్గొనిరని తెలిసినది. మాస్టర్ గారి వద్ద పరిచయ పత్రాన్ని గ్రహించి మద్రాసు వెళ్ళి భానుమతి గారిని కలిసి సామూహిక ప్రార్థనలు నిర్వహించవలెనని నాకొక దురద కలిగినది. పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారండి, నాకొక దురద కలిగినది అంటున్నారు. ప్రార్థనల నిర్వహణ పేరులో ఉన్న అహంకార ప్రదర్శనమిది, ప్రసిద్ధి కోసము ఆరాటమిది. నేను నా అభిప్రాయమును మాస్టర్ గారికి నివేదించగా వారు కాదనలేదు, ఖండింపను లేదు. సరే అట్లాగే అని నుడివిరి. కొద్ది రోజులలోనే నా అల్పత్వము నాకే తెలియవచ్చి హేయముగా అనిపించినది. మరలా ఎప్పుడును శ్రీవారి వద్ద నేను ఈ ప్రస్తావన తేలేదు. పున్నయ్య శాస్త్రి గారిలో ఉన్న గొప్పతనం అండి. ఆయన చేసిన పొరపాట్లు అవన్నీ ఆయన నిర్మోహమాటంగా చెప్తూ ఉన్నారు. నేను ఇట్లా ఇట్లా చేశాను, మాస్టర్ నన్ను ఇట్లా ఇట్లా సవరించారు అనేటువంటిది చక్కగా చెప్తూ ఉన్నారు. ఇంకెవరైనా అయితే కనుక, నాలాంటి వాడైతే కనుక నేను ఇట్లాంటి గొప్ప పని చేసా, అట్లాంటి గొప్ప పని చేసా అని రాసుకుంటారు. పున్నయ్య శాస్త్రి గారు ఎప్పటి ఎప్పటి ఎప్పటికప్పుడు ఆయన చేసిన పొరపాట్లేంటి, మాస్టారు ఎట్లా సరిదిద్దారు అనేటువంటిది మనకి తెలియచేస్తూ ఉన్నారండి. ఇంకా చెప్తున్నారు, సద్గురువు ఆదేశించకుండా సొంత సంకల్పములు చేయుట శరణాగతికి సాధనకు నిరోధము. Guruvu వద్ద చేరు వారిలో మూడు రకముల వారు కలరు. ఒకటి, మూడు రకాల వాళ్ళు ఉంటారటండి గురువు దగ్గర చేరే వాళ్ళల్లో. మొట్టమొదటి వాళ్ళు ఎవరు?
సొంత సంకల్పము లేనివారై గురువు యొక్క ఆదేశమును హృదయపూర్వకముగా ఆచరించువారు. అంటే వాళ్ళకి సొంత సంకల్పం ఉండదు, ఆయన ఏది చెప్తే అది హృదయపూర్వకంగా ఆచరిస్తూ ఉంటారు. రెండు, తమ సంకల్పమును గురువునకు నివేదించి దానిని ఆచరింపనగునా లేదా అని వారిని సూచన అడిగి వారి సూచనను పాటించువారు. ఇకపోతే మూడవ రకం వారు తమ స్వీయ సంకల్పములను అమలుపరచుటకుగాను వానిలో విజయము లభించునట్లుగాను గురువుగారి అనుమతిని ఆశీస్సులను అభ్యర్థించువారు. ఇట్టివారే అధిక సంఖ్యాకులు. వీరికి గురువులు అట్లే కానిండు, మీ ఇష్టము అని చెప్పుచుందురు. మేము తలపెట్టిన కార్యములను తమరు చూచుచుండవలెనని వీరు గురువును కోరుదురు. వీరి దృష్టిలో చూచుట అనగా కనిపెట్టి చూచుట. Guruvu అట్లే చూచుచుందును అని బదులు చెప్పును. గురువు దృష్టిలో చూచుచుండుట అనగా ఆ కార్యనిర్వహణను దాని ఫలితానుభవమును కూడా సాక్షిగా చూచుచుండుట. తాము తలపెట్టిన కార్యమునకు గురువుగారి ఆశీస్సులుండినను అది విఫలమైనదనియు ఆపదలలో చిక్కుకొంటిమనియు వీరు తరువాతి కాలమున గగ్గోలు పడి గురువుగారిపై బాధ్యత నెట్టివేయ చూచెదరు. గురువుగారిపై బాధ్యత నెట్టివేయటానికి చూస్తారటండి. తాము తలపెట్టిన కార్యమునకు గురువుగారి ఆశీస్సులుండినను అది విఫలమైందనుకుంటారట, ఆపదల్లో చిక్కుకొన్నామనుకుంటారట. తర్వాతి కాలంలో గగ్గోలపడి గురువుగారిపై బాధ్యత నెట్టివేయ చూచుదురు. ఇది పాడి కాదు. మూడవ రకం వారికన్నా రెండవ రకం వారును, వారికన్నా మొదటి రకం వారును విశిష్టులు. నేనిప్పుడు రెండవ రకం వారి పద్ధతిలో శ్రీవారిని అభ్యర్థించితిని. గురుదేవులు అట్లే అనిరి కాని కాదనలేదు. కానీ గురువనగా యథార్థముగా మన ఆత్మయే లో నుండి మనలోని పనికిరాని సంకల్పములను మనమే విరమించుకొనున్నట్లు Guruvu సంకల్పించును. ఆయన కరుణ వలన సాధకుడు స్వీయ సంకల్పముల నుండి బయటపడును. ఇంకను శరణాగతి సాధన పరిపూర్ణమగుసరికి Sishyudu నిస్సంకల్పుడు అగును. గురుదేవుల దివ్య సంకల్పమే అతని యందు వర్తింపసాగును. సరే, ప్రస్తుతము కథకు తిరిగి వచ్చెదము. ముందే నా సంకల్పమును కాదన్నచో నేను తర్కయుక్తితో గురుదేవులకే నచ్చచెప్ప యత్నించడివాడనేమో. కావున నా సంకల్పమునకును అనుకూలముగానే స్పందించి కాలగతిలో దానిని నాలో నుండియే పెకిలించి వేయుట వారి కృపా వైభవము. నా జీవితమున ఇట్లు పలుమారులు జరిగినది. కొందరు శ్రీవారి ఇంటి నిర్వహణకు సరుకులు తెచ్చుట, ఇంటి నిర్వహణలో ఇతర విధములుగా సాయపడుట గావింతురు. కొన్ని ఏండ్లకు సరికి గురువుగారికి ఐహికములగు పనులు నేను చక్కబెట్టుట వలన కదా ఆయన హాయిగా ఆధ్యాత్మిక సేవా కార్యక్రమములందు మునగగలుగుచున్నారను భావముతో ఒక విధముగా వారి ఖ్యాతికి తామే బాధ్యులమని శిష్యులు భావించుట కద్దు. ఒక శిష్యుడు ఇట్లే భావించెను. కాలగతిలో అతడు మాస్టర్ గారి సాంగత్యమును సేవను విడిచి అన్యప్రదేశమునకు తరలి వెళ్ళుట తటస్థించినది. ఇదియు గురుదేవుల లీలయే. దీనికి ఉదాహరణమును శ్రీమద్ రామాయణము నుండి ప్రస్తావించెదను. సీతమ్మ జాడ తనకు తెలియక కాదు, ఆమెని తిరిగి తాను పొందలేక కాదు. శ్రీరాముడు వానరులను హనుమంతుని సీతాన్వేషణ నిమిత్తమై పంపుటయు, రావణునితో యుద్ధమున వారిని భాగస్వాముల చేయుటయు జరిగినది. లోక కళ్యాణార్థమైన తన కార్యక్రమమున వానరులను పాల్గొనున్నట్లు చేసి వారిని ఉద్ధరించుటయే శ్రీరాముని దివ్య సంకల్పము. రాముడు స్వయముగా తానొక్కడే లోకములన్నిటినీ సృజించి లయింపచేయగల సమర్థుడని హనుమంతుడు గ్రహించి రావణునితో చెప్పుట జరిగినది. పోతనగారు ఇట్లనిరి: ఆదిదేవుడైన ఆ రామచంద్రునకు అబ్దిగట్టుటెంత, అసుర జంపుటెంత, కపుల సాహాయమది ఎంత, సురల కొరకు క్రీడ సూపెగాక. భక్తరామదాసు గారు ఇట్లనిరి: కోతికి సఖ్యమా అసుర కోటుల గొల్వను కోల్చెబోయాతని మేన సీతకరుడౌటదా వానలుడౌట ఎట్టివింత. మా సీత పతివ్రతా మహిమ మీ సేవకు భాగ్యము అని రామదాస్ గారు అన్నారట. మాస్టర్ గారును అట్లే తన పూజా కార్యక్రమమునందు గృహ నిర్వహణలో వలయు సంభారములను సమకూర్చుటయందును, పిల్లలను కనిపెట్టుటయందును, వైద్య సేవా కార్యక్రమమునందును ఎందరినో పాల్గొనున్నట్లు చేసి వారిని పరిణామమున ముందుకు కొని వెళ్ళిరి. దొంగబుద్ధి కలవారిని కూడా వైద్య సేవలో పాలు పంచుకొనున్నట్లు చేసిరి. పరుషవాక్కుల వారికి రోగార్తులను వరుసలో నిలబెట్టు బాధ్యత అప్పజెప్పిరి. ఇట్టివారు రోగార్తులతో మృదులముగా వర్తించుటలో శిక్షణ నొంది తీరుదురు.
ఈలోపు వైద్యార్థులై వచ్చిన వారు ఇట్టి వారి వాక్పారుష్యమును తట్టుకొనుటలో శిక్షణ పొందక తప్పదు. ఒక్కొక్కసారి కార్యకర్తలు రోగార్తులు ఒకరిపై ఒకరు శ్రీవారికి అభియోగములను తెలుపుటయు కద్దు. వారు ఏ పక్షము వారును కారు. కానీ ఒక పక్షము వారికిని అవతలి పక్షము వారిని సమర్థించు వారి వలె గోచరించడివారు. ఇరుపక్షముల వారికిని శిక్షణ వసగుటయే వారి ఉద్దేశ్యము. నా భాగ్యవశమున వారి ఈ లీలా నాటక దృశ్యములను పరికించి ఆనందించడి వాడను. ఇది ఒక రసోత్కర్ష గావించు దృశ్యమాలిక అంటున్నారు. ఇంకా చెప్తూ ఉన్నారండి. అయితే ఒకరిద్దరు కార్యకర్తలు వైద్య సేవలోనూ గురుపూజలలో అన్నము వడ్డించుటలోనూ తమ పారుష్యమును కాఠిన్యమును ఎన్ని ఏండ్లకైనను విడువని వారు వారిచే ఆయా కార్యక్రమముల నుండి తొలగింపబడిరి. ఏలననగా వారి వర్తనము కారణముగా రోగార్తుల రూపములోనూ గురుపూజలలో పాల్గొనవచ్చిన భక్తుల రూపములోనూ గల అంతర్యామికి అపకారము జరుగుచుండుటయే. నేనట్టి సందర్భములను అరుదుగా గమనించి తిని. సాధ్యమైనంత వరకు పలు విధములగు ఉపాయములతో వారిని మృదులపరచి పరిశుద్ధుల గావించుటకే గురుదేవులు కృషి చేసేవారు. ఒకసారి ఒక గురుపూజలలో ఎవరిదో ఆగంతకుల పెట్టె నుండి పైకమో నగలో అపహరింపబడినట్లు గుర్తు. వారు తమ గోడును గురుదేవులకు నివేదింపగా వారు వెంటనే ఒక కార్యకర్తను పిలిపించి దబాయించి అతని నుండి రాబట్టుట జరిగినది. అతడే చోరకళా ప్రవీణుడని వారికి తెలియను. అయినను అతనిపై సొమ్ము కోల్పోయిన వారికి ఎట్టి జుగుప్స కలుగకుండా గురుదేవులు తమ వాక్కులలో వర్తనములో కౌశలము నెరపిరి. ఈ విధముగా సాధకుల వైఖరి పరిణామ దశలను బట్టి శ్రీవారు వానికి తగు శిక్షణను వసగి వారిని ఉత్తమ సాధకులుగా తీర్చిదిద్దడివారు. వ్యక్తులకు సందర్భములకు తగు రీతిన వర్తించడివారు. కొందరు శిష్యులను ఏమిరా అనియు, మరికొందరిని ఏమోయ్ అనియు, మరికొందరిని ఏమండి గారు అనియు సంబోధించడివారు.
కుంభయుగమున వ్యక్తిగత సాధన కన్నా సమిష్టి సాధనకే పెద్దపీట. వ్యక్తిగతముగా జపతపాదులలో నిష్ణాతులైన వారు, అనేక శాస్త్ర పారంగతులు కూడా తోటివారితో ప్రవర్తించు ఎడ అహంకారమునకు కోపతాపాదులకు లొంగుట జరుగుతూనే ఉన్నది. సమాజమున ప్రవర్తించు ఎడ వలయు వినయ వివేకములు భగవద్దాసుడనను భావన కొరవడి తమ ద్వారమున జరుగుచున్న సత్కార్యములకు తామే కర్తలమని భావించుకొని తాము లేకున్నచో అవి ఎట్లు జరుగును అను బీరమే దీనికి కారణము. మరియు జ్ఞానతపో మార్గానుయాయులకు వక్తలకు సేవా మార్గానుయాయులు శ్రోతలు తమకన్నా క్రిందవారుగా గోచరించుట కద్దు. తమను జ్ఞానిగా కొందరిని అజ్ఞానులుగా భావించుట కన్నా అజ్ఞానమేమున్నది? నిజమైన జ్ఞానికి సమస్తము తానే, తనకన్నా అన్యము లేదు. నిజమైన భక్తునకు అంతయు భగవానుడే, తాను దాసుడు మాత్రమే. దాసోహం నుండియే సోహం సో అహం నకు ప్రయాణింపవలయునని శ్రీ వేటూరి ప్రభాకర శాస్త్రి గారు ఉపదేశించిరి. ఈ మాట మళ్ళొక్కసారి చెప్పుకుందామండి. దాసోహం నుండి సోహం నకు ప్రయాణించాలటండి అని శ్రీ వేటూరి ప్రభాకర శాస్త్రి గారు ఉపదేశించారట. విష్ణు ధర్మావలంబకులైన మాస్టరు గారి దృష్టికి సర్వము విష్ణుమయమే. తాను సృష్టి రూపమున ఉన్న భగవానునకు దాసులే. కావుననే ఎవరితోనూ వారు మొగమాట పడలేదు. అట్లని ఎవరిని బాధ పెట్టినదియూ లేదు. ప్రేమయే విష్ణుధర్మము. వైకుంఠ ధర్మమున పరమప్రేమకు, క్షమకు, ఆనందమునకు మాత్రమే స్థానమున్నది. కానీ జుగుప్సకు, కోపదాపాదులకు, ఆనంద భ్రాంతికి స్థానము లేదు అని అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. దీంతో ఈ అధ్యాయాన్ని ముగించారు. గురు సమాశ్రయణము అనేటువంటి అధ్యాయాన్ని చెప్పుకున్నాం మనం. అనంతాచార్యుల వారి అనుభవములు అనేటువంటి అధ్యాయములోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, ఇక విషయమును శ్రీవారి తండ్రి గారు శ్రీమాన్ ఎక్కిరాల అనంతాచార్యుల వారు నాతో అప్పుడప్పుడు తెలిపిన వారి జీవిత ఘట్టముల వైపు మరలింతును అంటున్నారు. అంటే అనంతాచార్యుల వారు అప్పుడప్పుడు పున్నయ్య శాస్త్రి గారితో ముచ్చటించేవాళ్ళండి. ఆయన జీవిత ఘట్టాలు చెప్పేవాళ్ళట. అవి చెప్తూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు.
అనంతాచార్యుల వారు కాశీ విశ్వవిద్యాలయమున వేద విజ్ఞానముపై ప్రసంగ శ్రేణి కావించిన వారు. వారి జ్ఞానపు లోతులకు అచటి ఇండాలజీ ప్రొఫెసర్ గారు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్, సర్ అశుతోష్ ముఖర్జీ గారు, రవీంద్రనాథ ఠాగూర్ గారు, శ్రీ అరవిందుల వారు అబ్బురపడిరి. ఒకసారి పుదుచ్చేరిలో అరవిందులు ధ్యానమున ఉండగా వేదార్థ విజ్ఞానియగు అనంతాచార్యుల వారు దర్శనమిచ్చిరట. వెంటనే తమ శిష్యుల ద్వారమున వారి ఉనికి ఎరిగి అరవిందుల వారు ఆచార్యుల వారిని పిలిపించుకొనిరట. వీరిరువురు రెండు దినముల పాటు వేద విషయములపై సంభాషణలో మునిగిరట. ఆచార్యుల వారిలోని వేదర్షి ప్రతిభకు అరవిందులు నమోవాకములర్పించిరట. ఇంకొకసారి తమ రెండవ కుమారుడగు శ్రీ వేదవ్యాసు గారి వెంబడి అనంతాచార్యుల వారు వారి ముచ్చట తీర్చు నిమిత్తము షిరిడీని దర్శించిరట. సమాధి మందిరమున అప్పుడు అంత రద్దీ లేదు. వేదవ్యాసు గారు కనులు మూసుకొని రెండు గంటల పాటు ధ్యానించిరట. ఆయన కనులు తెరచి చూచుసరికి తండ్రిగారు కనులు తెరిచి ఉండిరి. ఆశ్చర్యముతో వేదవ్యాసు గారు, మీరేల కనులు మూసుకొని ధ్యానింపలేదు అని తండ్రి గారిని పరామర్శించిరి. అనంతాచార్యుల వారు తమ కుమారునకు తెలిపిన సమాధానము ఇట్లున్నది. అప్పుడు అనంతాచార్యుల వారు తన కుమారుడైన వేదవ్యాస్ గారికి సమాధానం చెప్పారండి. ఆయన మాటల్లోనే విందాం. నేను కనులెట్లు మూసుకొనగలుగుదును? ఇచటకు వచ్చి కూర్చుండినప్పటి నుండి మందిరమున విగ్రహరూపుడై ఉన్న బాబా నా వైపు తమ దృష్టులు సారించి కనులు చికురించుటయు, చిరునవ్వులొలకుటయు, పలకరించుటయు, చేతులు చాపి ఆదరణ నందించుటయు మున్నగు భంగిమలతో వ్యవహరించుచున్నారు. నేను బాబా యొక్క ప్రేమతోడి వివిధ భంగిమలను ఆనందించుచున్నాను. ఇక కన్నులు మూయుటేలా? బాబా నన్ను మూయనిచ్చుటలేదు కదా. రెండు గంటల నుండి ఇట్లే జరుగుచున్నది. వేదవ్యాసు గారు తమ తండ్రి గారి ఋషిత్వమునకు, బాబా వారిపై నెరపిన ఆప్యాయతకు ఆనందాశ్చర్యములతో ఇట్లు బదులు పలికిరి. నేను అనేక పర్యాయములు షిరిడీని దర్శించి తిని.
బాబా నాకెప్పుడునూ ఇట్టి అనుగ్రహమును ప్రసాదింపలేదు. మీరు ఆయన భక్తులు కారు, ఆయనను స్మరించువారు కారు, నా ముచ్చటకై ఇచ్చటికి వచ్చినవారు. మరి మిమ్ములను ఇంతగా బాబా అనుగ్రహించుట వింతగా ఉన్నది. మహాత్ములే మహాత్ములను ఎరుగుదురు. వివేకానంద స్వామి చెప్పినట్లు రత్నాల విలువ రత్నాల వర్తకునికే తెలియును. సద్గురువుల దృష్టిలో తమ రూపముననే దేవుని అర్చించు వారికి ఏ ప్రాధాన్యము ఉండదు. తమ రూపముననే దేవుని అర్చించు వారికి మాత్రమే ప్రాధాన్యముండదు. ఎట్లయినను పరబ్రహ్మమునందు నిష్ఠులైన చాలును, వారికి గౌరవార్హులే. ఇక వేరొకసారి శ్రీమాన్ అనంతాచార్య స్వామి వారు పుట్టపర్తి వెళ్ళి భగవాన్ సత్యసాయి బాబా వారిని దర్శించిరట. బాబావారు వీరిని పిలిచి ఇంటర్వ్యూ ఇచ్చిరి. అంతేకాక తమ నిలయమున కల వేద విద్యాలయమున ప్రధాన నిర్వాహకులుగను నియామకమును అంగీకరింపుడని కోరిరట. ఆచార్యుల వారు బాబావారి మాటలను విని ఇట్లు ప్రశ్నించిరట. నేను తమరు చెప్పిన సత్కార్యమును అంగీకరించుటకు అభ్యంతరము లేదు. కానీ నా ద్వారమున జరుగుచున్న కార్యనిర్వహణ తీరును పర్యవేక్షణ చేయు పైవారెవరైనా కలరా? బాబావారు నేనొక్కడనే, ఇంకెవరునూ లేరు అని బదులొసంగిరి. నాకు పని అప్పచెప్పిన పిమ్మట నాపై తనిఖీ చేయుట నేను అంగీకరింపను. నాకు మీరీయ చూపిన పదవి అక్కరలేదు అని తిరస్కరించి ఆచార్యుల వారు వెనుదిరిగి వచ్చిరట. ఈ సందర్భమున ఎవరి పద్ధతి సరి అయినదను ప్రశ్న మనలో ఉదయింపరాదు. అనంతాచార్యుల వారి ఆత్మవిశ్వాసమును, వారి వ్యక్తిత్వ సారళ్యమును అద్దము పట్టి చూపు సన్నివేశమని దీనిని నేను పాఠకులకు తెలుప సాహసించుచున్నాను. అట్లని శ్రీ సత్యసాయిబాబా వారిని అధఃకరించుట కాదు. వారు అవతారమూర్తులకు మహనీయులుగా వందనీయులే. ఆయా పైఘట్టములను పూజ్యులకు అనంతాచార్య తాతగారే నాకు తెలిపిరి. మాస్టర్ గారు బయటికి వెడలుచు తరచూ నన్ను తన వెంట కొనిపోయేడివారు. కొన్ని సందర్భములలో ఇంటి వద్దనే ఉంచెడివారు. అట్టి సందర్భములందు నేను వారి తండ్రి గారి చరణ కమలములను ఆశ్రయించి వారి వేదవాక్కులను శ్రద్ధతో ఆలకించడివాడను. వారు పుంభావ సరస్వతి, నడచి కదలాడుచున్న వేదమే.
శ్రీ ఏఎల్ఎన్ రావు గారు వారిని ఎక్కువగా ఆశ్రయించి విద్యను బడసిరి. శ్రీ కొత్త రామకోటయ్య తాతగారు కూడా శ్రీమాన్ అనంతాచార్య స్వామి వారి వద్ద వేద సూక్తముల లోతులను అధ్యయనము గావించుట కొన్ని ఎడల జరిగినది. ఒక పరి ఆచార్యుల వారు నన్ను శివానందలహరిలోని శ్లోకములను గానము చేయుడని ఆదేశించిరి. నేను ఒక గంట సేపు గానము గావించి తిని. అది నా భాగ్యము. వారంతసేపును కనులు మూసి ఆనందమున మునిగిరి. కనులు తెరచిన తర్వాత మీరు భక్తితో గానము చేసిరి. నాకెంతో ఆనందమైనది. వారి ఈ ఆశీస్సులు నాకు శివరక్ష సుమా అనంటూ ఈ అంశాన్ని పూర్తి చేశారండి పున్నయ్య శాస్త్రి గారు. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపటి రోజున మనము పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో మిథుల గురు పూజలు అనేటువంటి అంశంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.